గడ్డి చామంతి, పలకాకు, గాయపాకు ఇలా రకరకాల పేర్లతో పిలిచే ఇది పచ్చడి చేసుకొని తిన్నా, దెబ్బలు తగిలినప్పుడు దీని రసం రాసిన, తలకు రాసుకున్నా, ఎలా అయినా దీంట్లో ఔషధ గుణాలు ఉంటాయి. వాటి పూలను ఇలా మీరు గుర్తుపట్టొచ్చు. ఇది పలకలకు రాస్తే పలకలు చిన్నప్పుడు నల్లగా అవి అన్నమాట. ఎక్కువ కాలము పలకలు పనికొచ్చే ఆకుని ఇలా కోసుకొచ్చి ఈ సీజన్లో వర్షాకాలంలో బాగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. బాగా వీటిని కడగాలి. కడిగి ఇలా ఒలుసుకొని గోంగూరలాగా ఒలిసి ఒక పళ్ళెంలో వేసుకొని మనం కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టి ఆ తర్వాత ఇది మొత్తం నాకు రెండు గుప్పిళ్ళయింది. ఇలా మిక్సీలో వేసుకొని కొంచెం పలుకుగా కానీ మెత్తగా కానీ మీ ఇష్టము మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇలా పట్టాను. తడి లేకుండా, ఆకులు తడి లేకుండా చూసుకుంటే మీకు సంవత్సరమైనా నిలవ ఉంటుంది ఈ ఆయిల్. తెల్ల నువ్వుల నూనె తీసుకుంటున్నాను. ఇది గానుగ దగ్గర తీసుకొచ్చింది. ఈ నూనెతో ఇప్పుడు ఫస్ట్ మొదటిగా కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే నువ్వుల నూనెకి పొంగే స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మొదటిగా కొద్దిగా పోస్తున్నాను. నేను పావు కిలో నువ్వుల నూనె ఇందులో ఖచ్చితంగా వేస్తాను. మనం మిక్సీ పట్టుకున్న ఈ గాయపాకుని, పలకాకుని గడ్డి చామంతి అంటారు కదా, ఈ ఆకు ముద్దని ఇందులో వేసేసుకొని స్టవ్ దగ్గర నుంచి కదలకుండా తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మాత్రమే మొత్తం నేను పావు కిలో నువ్వుల నూనె పోసాను. రెండు గుప్పిళ్ళకి పావు కిలో నువ్వుల నూనె సరిపోతుంది. ఇలా చిన్న మంట మీద బాగా కాగబెట్టుకోవాలి, ఎక్కువ మాడనీయకుండా. మనకు తెలిసిపోతుంది ఆకుపచ్చలో వచ్చింది కదా ఆకు. దీన్ని ఇంకొంచెం కలర్ మారాలి, ఎందుకంటే మనకి ఎంతకాలమైనా ఇది మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది జుట్టుకు రాసుకుంటే జుట్టు బాగా కుదుళ్ళు గట్టిపడి తలలో ఉన్న చుండ్రు, దురద, చెమట, వాసన, జుట్టు రాలిపోవడం, తెల్ల వెంట్రుకలు రావడం అవన్నీ కూడా క్రమేపీ మనము వాడుకుంటే చాలా బాగా హెల్ప్ చేసిద్ది. ఎలా వాడాలో కూడా చివరి వరకు వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. ఈ నూనెని దెబ్బలు తగిలిన చోట రాసుకోవచ్చు, మోకాళ్ళ నొప్పులున్న చోట రాసుకోవచ్చు, గాయాలు ఎక్కువ కాలం ఉండి మానకుండా ఉంటాయి కదా, అలా రాసుకోవచ్చు. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. ఒక గిన్నెకి ఇలా క్లాత్, కాటన్ క్లాత్ కట్టుకున్నాను. కట్టుకొని అప్పుడు మనం ఇది వడపోసుకోవాలి. చూడండి కలరు ఎంత బాగుందో. ఇది ఎంతకాలమైనా మీకు నిలవ ఉంటుంది, పాడవటము అంటూ జరగదనమాట. ప్రాసెస్ ఇలా చేసుకుంటే ఈ సీజన్లో దొరికినప్పుడు మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే చిన్న చిన్న దెబ్బలు తగిలినా, మానని పుండ్లున్నా, కాళ్ళ పగుళ్ళు ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా, లేదా తలలో అన్ని సమస్యలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనము ఇలా చాలాసేపు వదిలేసేయాలి. ఇందులో ఉన్నది మొత్తం కొద్దిగా కూడా మిగలకుండా మొత్తం చక్కగా నేనైతే నైటు కాగబెట్టాను. ఇలా కట్టేసి దీని మీద ఒక మూత పెట్టేసి వదిలేసేస్తాను. వదిలేసి తెల్లవారి ఇలా తీసేస్తే దాంట్లో ఇంకా ఏమీ మిగలదనమాట. చూడండి ఎంత చిక్కగా ఉందంటే, ఇలాంటి ఒక డబ్బాలో మీరు పోసి పెట్టుకున్నారనుకో మీకు తెలిసిపోతుంది. గాజు సీసా అయితే ఇంకా బెటరు. నేను మారుస్తాను గాజు సీసాలోకి, ప్రజెంట్ దీంట్లో వేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి, మనకు ఎక్కడ మిగలదనమాట. పిప్పి లాంటిది ఎక్కడ రాదు, క్లాత్లో వేసాం కాబట్టి. టీ గిన్నెలో వడక టీ దాంతో వడకట్టామంటే మాత్రం కొద్దిగా వస్తుంది. చిక్కగా వచ్చింది చూడండి. ఈ మిగిలిన దాంట్లో కొబ్బరి నూనె కలిపి తలకు పెట్టుకోవచ్చు. లేదంటే ఎక్కడన్నా కాళ్ళ పగుళ్ళకి, దెబ్బలకి, మచ్చలకి వాటికి చాలా బాగా పనిచేసిద్ది. ఇది చాలా చిక్కగా ఉంటుంది. కావాలంటే మీరు వాసన కొరకు దీంట్లో కొద్దిగా ఏదైనా మీరు ఎసెన్స్ ఆయిల్ కలుపుకోవచ్చు. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టేస్తాను. ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు తలలో సమస్య ఉన్నప్పుడు, తలలో ఎక్కువ చెమట వాసన వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, జుట్టు ఎక్కువగా రాలిపోవడం, తలంతా జిగురు జిగురుగా అనిపించడం, బ్యాడ్ స్మెల్ రావడం, ఎక్కువ ఊడిపోయిన దగ్గర తెల్ల వెంట్రుకలు రావటం అలా జరుగుతుంటుంది కదా. దానితో దీనితో గుంటగరగరాకు ఎలా పనిచేస్తుందో ఈ ఆకు కూడా అంతే పనిచేస్తుంది. నేను డబ్బాకు పోసిన తర్వాత ఇలా పేపరు ప్లాస్టర్ ఒకటి అంటించేసుకొని దాని మీద నేను రాసుకుంటాను. ఎందుకంటే ఏ ఆయిల్ తయారు చేసుకున్నా కూడా దాని మీద పేర్లు రాసుకున్నాం అనుకో మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా అన్నీ ఆకుపచ్చగానే ఉంటాయి కాబట్టి ఇలా రాసుకొని పక్కన పెట్టుకున్నామంటే దేనికి ఏది మనకు అవసరమైతే అది మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మోకాళ్ళ నొప్పులకి అప్పుడప్పుడు వాడతాను. చిన్న చిన్న దెబ్బలు ఏమన్నా తగిలినా వెంటనే వేప నూనె కూడా కలిపేసి ఇందులో కొద్దిగా రెండు చుక్కలు వేప నూనె కలిపి రెండు చుక్కలు ఇది రాసేసి కాలిన గాయాలకు కూడా చాలా బాగా హెల్ప్ చేసిద్ది. గడ్డి చామంతి ఆయిల్ అని రాసి పెట్టుకుంటాను. రాసుకొని అక్కడ పక్కన పెట్టినప్పుడు ఇది మనకు ఎంతకాలమైనా ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. తడి చేతులు తగలకూడదు. ఏవి పెడితే అవి దీంట్లో వేయకూడదు. ఉపయోగించే ప్రతిసారి వేరే బౌల్లోకి మనకి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలింది ఇలా స్టోర్ చేసుకున్నారంటే ఎంతకాలమైనా మీరు స్టోర్ చేసుకోవచ్చు. జుట్టుకు చాలా బాగా పనిచేసిద్ది. అంతేకాదు వాడేటప్పుడు ఎలా వాడాలో కూడా మీకు చెప్తాను. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇది అన్నిటికీ పనిచేస్తుంది అన్నమాట. ఆయుర్వేదిక్లో నాటు మందుల్లో ఇది చాలా బాగా వాడతారనమాట. బేస్తవారపేటలో ఎక్కువ ఈ ఆకుతో ఆయిల్ తయారు చేసి గాయాలకు, షుగర్ వచ్చి గాయాలు మానకుండా ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఇది బాగా హెల్ప్ చేసిద్ది. ఇప్పుడు మీరు తలకు పెట్టుకోవాలంటే మాత్రం ఒక్క స్పూను గడ్డి చామంతి ఆయిలు వేసుకొని దీంట్లోనే మూడు స్పూన్లు, ఇది మూత బిర్రుగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆరిన తర్వాత మాత్రమే పోసుకోవాలి. ఇది కొరిడి కొబ్బరి నూనె గానుగు దగ్గర తెచ్చాను వంటలోకి, వంట చే వంటకు వాడతానన్నమాట. అప్పుడప్పుడు ఒక్క స్పూను వాడతాను వంటలో. ఇప్పుడు తలకి కూడా ఇదే నేను చూపించటం కోసమని వేస్తున్నాను. మూడు స్పూన్లు ఈ కొబ్బరి నూనె. మీరు ఏ కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు. నాకు ఇది అందుబాటులో ఉంది, అందుకే నేను ఇది వాడుతున్నాను. ఎందుకు ఒక్క స్పూనే వేశానంటే ఇది ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేసిద్ది. కొంచెం అచ్చం అదే రాసామనుకో వేడి చేసే స్వభావం అన్నమాట. గాయాలు, పుండ్లు, దెబ్బలకైతేనేమో కొబ్బరి నూనె కలపకుండా ఆ నువ్వుల నూనెతో కాచిన నూనె మనం అప్లై చేసుకోవాలి. ఇది మాత్రము కొబ్బరి నూనె కలిపింది. మీరు ఏ కొబ్బరి నూనె అయినా కలుపుకోవచ్చు. ఇది తలకి కుదుళ్ళకి బాగా అప్లై చేసి వేళ్లతో బాగా మర్దన చేసి అలా జుట్టు ముడి వేసేసుకొని మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా ఈ సమస్యలు ఉన్న వాళ్ళు, నేను చెప్పాను కదా వీడియోలో, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే కంటిన్యూగా వారానికి రెండు సార్లు తలకి బాగా కుదుర్లకు పట్టించేసి ఒక రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. నచ్చితే లైక్.